ముఖ్యంగా నిన్న రేవంత్ రెడ్డి బావమర్ది భాగోతాన్ని పొద్దున్నే బయట పెడితే సాయంత్రానికి రేవంత్ రెడ్డి గారు నాకు నోటీస్ పంపారు నిన్న నోటీస్ కూడా ఎప్పుడు ఇచ్చారు నిన్న రాత్రి దాదాపు తొమ్మిది గంటల సమయంలో మా ఇంటి దగ్గర మా మెయిడ్ కు నోటీస్ ఇచ్చేళ్లారు నేను ఆ సమయంలో సిద్దిపేట నియోజకవర్గంలో నా ప్రజలతో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నాను అయితే నిన్న రాత్రి తొమ్మిదింటికి నోటీస్ ఇచ్చి ఉదయాన్నే పదకొండు గంటలకు రమ్మన్నారు నేను హైదరాబాద్లో లేను అయినా కూడా రాత్రే హైదరాబాద్ చేరుకొని ఈరోజు ఇచ్చిన నోటీస్ మీద మేము హాజరు కావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఎందుకంటే మాకు చట్టాన్ని గౌరవిస్తాం న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది తప్పకుండా వెళ్తాం మేము ఏ తప్పు కూడా చేయలేదు అందువల్ల భయపడము ఈ రేవంత్ రెడ్డి టాటాకు చప్పులకు బెదిరే ప్రశ్నే ఉత్పన్నం కాదు ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి మాకు తెలుసు నిన్న ఆయన బావమర్ది భాగోత్తాన్ని పొద్దున బయట పెడితే సాయంత్రానికి నోటీస్ పంపిణి ఆ భాగవతం మీద కనీసం ఒక్క మంత్రి నుంచి స్పందన కూడా లేదు ఎందుకంటే మేము అన్ని ఆధారాలతో నిజాలు బయట పెట్టినాం కనుకనే ఆ సమాధానం లేక డైవర్షన్ టాక్టిక్స్ కోసం ఈ నోటీస్ పంపిండని అర్థమైతా ఉంది నిన్ననే చెప్పినాం మేము ఈ దండుపాలెం ముఠ రేవంత్ రెడ్డి కేబినెట్ ఏ రకంగా వాటాలు పంచుకోవడంలో తన్నుకుంటున్నారో అన్ని విషయాలు బయట పెట్టాం అంటే రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల ముందు వీళ్ళ అవినీతి బయటపడుతుందని వీళ్ళ అవినీతి బట్టబయలైతుందని వీళ్ళ బండారం బయటపడ్డదని ఒక డైవర్షన్ టాక్టిక్స్ కు ఇలా రేవంత్ రెడ్డి గారు మాకు నోటీస్ ఇచ్చారు సరే ఈ నోటీసులు మాకు కొత్త కాదు తెలంగాణ ఉద్యమంలో ఆనాటి సమైక్యవాద ప్రభుత్వాలు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని మా మీద రకరకాల ఇబ్బందులు పెట్టినా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పోరాడినటువంటి ఒక కార్యకర్తలు ఉద్యమకారులం ఈ ఆ గత సమైక్యవాళ్ళలోనే అనేక సార్లు మమ్మల్ని అరెస్ట్ చేశారు అనే